హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 18వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 14,430 బస్తాలు అయితే రావడం జరిగింది బయటికి. అందులో కొన్ని కొత్తవి ఉన్నాయి, కొన్ని ఏసీ సరుకు ఉన్నాయి. కాకపోతే కొత్త తక్కువ, ఒక 1000 2000 వచ్చి ఉంటాయి, మరీ ఎక్కువేమి ఉండవు. కాదు ఏసీ వస్తున్నాయి ఏదైనా. ఓ పక్క మార్కెట్ యార్డ్కి వాళ్ళ శాంపిల్స్ దాదాపుగా 90 నుంచి 1,00,000 వరకు పెట్టి ఉంటారని అంచనా వేస్తున్నారు. నిన్న పెట్టిన శాంపుల్ స్టాకులు ఉన్నాయి ఏదైనా 1,50,000 వరకు ఇవ్వాలి శాంపిల్స్. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ నిన్నట్లాగానే ఇవాళ ఉంది, పెద్దగా అడవిడి అయితే ఏమి కూడా లేదు. ఒక పక్క అయితే వాతావరణం అయితే మాత్రం మా ఏరియాలో అంతా చల్లగా ఉంది, క్లైమేట్ వేరేలా ఉంది. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి మీకు వివరంగా మీకు వీడియోలో అప్లోడ్ చెప్పబడుతుంది. ఒక లైక్ కూడా చేయండి అన్న, మన ఛానల్ సపోర్ట్గా ఉండేది, ఏమనుకోకుండా మీకు తెలిసిన వారు షేర్ చేయండి వీడియోని. అన్న ఇవాళ డీడీ కర్నూలు డీడీ డీలక్స్ చూసా 17,500 వేసారంటే 175 రూపాయలు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేసి చూడండి ఒకసారి. డీలక్స్ 175 రూపాయలు, 15,500, 16,000 నుంచి డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 13.5 నుంచి 14.5, 15, బెస్ట్ ప్లేస్ 15.5, డీలక్స్ 16 నుంచి 16.5, 17, 17,500 దాకా ఇవాళ చూశాను. మీడియాలు 10,500 టు 11.5, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5 కూడా మార్కెట్లో వేస్తున్నారు ఏదైనా కానీ డీడీలు. చాలామంది ఒకటి అన్న 2043 బిఎఫ్లు ఎట్లా అన్న, తేజ బిఎఫ్లు ఎట్లా అని అంటున్నారు. ఈ బిఎఫ్ రకాలన్నీ క్వాలిటీని బట్టి వేస్తున్నారు అన్న. 2043 బిఎఫ్లు అయితే 14, 13, 14 వేల నుంచి 18,000 దాకా వేస్తున్నారన్న. ఈ ఏడాది ఈ సంవత్సరాన్ని అనుకోండి 2043 ఇవాళ పెద్దగా మార్కెట్ అడవి లేదు. ఇవాళ ఏదైనా 22,000 టాప్, 22, 23,000 దాకా అయితే మార్కెట్ జరిగిందని విన్నాను. చాలా కొట్లో అడిగితే 22, 23 చెప్తున్నారు, కొంతమంది అసలు ఎవరు అడగట్లేదని చెప్తున్నారు. 2043 అయితే ఇవాళ ఏదైనా కానీ ఎక్కువ పెట్టారు శాంపిల్స్ అయితే. బిఎఫ్ రకాలు 18,000 లోపు వేస్తున్నారు. ఈ సంవత్సరం ఉంటే 18,000 నుంచి 20,000 జరుగుతున్నాయండి మంచి రకాలు. ఈ పిక్కలాంటివి ఏమన్నా కానీ. ఇంకా బెస్ట్లు ఉంటే 21,000, డీలక్స్ ఉంటే 22, 22.5, 23,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్లో ఎక్కువగా 10,500, 11,000, 12,000 మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13,000 వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 13.5 నుంచి 14, 14.5, డీలక్స్ ఉంటే 15,000 దాకా వేస్తున్నారు. ఇంకా దాన్ని ఎక్స్ట్రాడినరీగా ఉంటే పైనే జరిగిద్ది. 273 అండ్ కుబేరా ఈ క్వాలిటీలు కూడా పెద్దగా ఈ బ్యాడగిల్లో కలిస్తే ఇవన్నీ పౌడర్ రోళ్ళు, చిల్లర రోళ్ళు ఇవన్నీ కూడా ఎక్కువ అయితే మాత్రం 10,000 నుండి 12,000 తేల ప్రోత్సాహం కానీ ఈ సంవత్సరానివి ఈ పిక్కలు నుడతలు ఇవన్నీ చేస్తున్నారండి. మీడియం బెస్ట్లు 12.5, 13 ఇవి కూడా. బెస్ట్లు ఉంటే 13.5 నుంచి 14 కూడా వేస్తున్నారు. బెస్ట్ ప్లేస్ 14.5, డీలక్స్ ఉంటే 273 15 అండ్ క్వాలిటీని బట్టి 15 పైనే జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అలాగే ఆర్మూర్ వచ్చేసరికి మార్కెట్లో 150 రూపాయలు నిన్న మొచ్చైనాక 2-3 దగ్గర జరిగి 150 రూపాయలు కూడా వేసారు విన్నాము. ఇవాళ అయితే మాత్రం 45 నుంచి 6-7 రూపాయలు, 146, 47 రూపాయలు ఎక్కువగా జరిగిందండి. అంత పైన అయితే జరగల. డీలక్స్ క్వాలిటీ హెవీ క్వాలిటీ ఏదైనా మీడియాలు ఇవి కూడా 10,000 నుంచి 11,500 వేస్తున్నారు ఆరుమూరులు. మీడియం బెస్ట్లు 12,000, 12,500. బెస్ట్ వచ్చారు 13 నుంచి 13.5 వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ 14,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14.5 నుంచి 6-7 రూపాయల దాకా వేస్తున్నారు. మరి ఇంత పెద్ద మార్కెట్లో 150 కూడా జరిగే ఉండిద్ది. కాకపోతే ఇవాళ క్లాసిక్ మాత్రం బాగా హై రేట్లో ఉంది. నిన్న మీద ఇవాళ ఇంకా 165, 170 రూపాయలు కూడా జరిగిందండి. కాకపోతే నేనైతే 165 రూపాయలు దాకా చూశాను. 170 రూపాయలు చేశారమ్మ ఇద్దరు అని చెప్పారు. క్వాలిటీ వీడియో కూడా తీశానండి. క్లాసిక్లు 34లో మిక్సింగ్ అవుతాయి కాబట్టి వీటికి కూడా డిమాండ్ వచ్చింది. 15,000 నుంచి 17,000 దాకా జరుగుతున్నాయి డీలక్స్ రకాలు. మీడియాలు, మీడియం బెస్ట్ మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13.5, బెస్ట్లు 14.5 నుంచి 15, 15,500, డీలక్స్ వచ్చేసరికి 15,500 నుంచి 16, 16.5, 17,000 దాకా వేస్తున్నారు క్లాసిక్లు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా హెవీ డీలక్స్ 180, 82, 85 చెప్తున్నారు. నేను 82 దాకా చూస్తున్నాను. నిన్న వీడియో కూడా పెట్టాను. 355 మీడియాలు 10,500, 11,000, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13.5, బెస్ట్ వచ్చేసరికి 14 నుంచి 14.5, 15,000 వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ 16,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 18,000 దాకా వేస్తున్నారు. సింజెంటా బ్యాడ్కి కూడా మార్కెట్లో ఎక్కువగా బిఎఫ్ రకాలు చూశానండి. ఇవాళ 3 ఏళ్ళు అంట బాగా తెలపలు వచ్చినాయి. 6,500, 7,000 దాకా అడుగుతున్నారు. అవన్నీ వీడియోలు తీశాను, మధ్యాహ్నం అప్లోడ్ చేస్తానండి. 65, 70 రూపాయలు అడుగుతున్నారంట కేజీ. మరి తెలపలు వచ్చినాయండి. రంగులు అయితే మాత్రం 10,000 నుంచి 12,000 వేస్తున్నారు బిఎఫ్ రకాలు. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 14.5, 15,000 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 15,500, డీలక్స్ ఉంటే 16, 16.5. మరి అంతకు మించిన హెవీ రేటు, హెవీ క్వాలిటీ మనం చూడలేదు ఇవాళ. 2043 ఆల్రెడీ చెప్పాము. 341 180, 85 రూపాయలు. ఇంకా డీలక్స్ హెవీ డీలక్స్ అంటే 190 జరుగుతుంది. భద్రాచలం కాదు, 3 దేశవాళీ రకాలైతే మాత్రం భద్రాచలం అయితే 170, 72 రూపాయల దాకా జరుగుతుంది. టాప్ రేట్ అయితే 75 కూడా చెప్తున్నారు. ఏదైనా జరిగింది క్వాలిటీ ఉంటేనే, ఏదైనా వాళ్ళకి తెలపరు ఉండకూడదు. ఎంత డీలక్స్లో కూడా తెలపరు ఉన్న 2-3 రూపాయలు తగ్గిద్ది, అది కూడా ఆలోచించుకోండి. ఏదైనా కానీ ఏదైనా ఒకేసారి పక్క పక్కన పెడితే కానీ ఆరైతే వీరైతే ఎవరికి అర్థమవుతుంది. తేజాలు కూడా అలాగే జరిగింది, అది కూడా వీడియో తీశాను ఏదైనా కానీ. ఓకే, ముందు ఇవాళ <clears throat> 341 కలగలుపులు వేస్తున్నారు, తాలు వేస్తున్నారు అంటే తాలు 7,000 నుంచి 9,000, కలగలుపులు 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియాలు 12,500 నుంచి 13, 13.5, 341. మీడియం బెస్ట్లు 14, 14.5, బెస్ట్ వచ్చారు 15,000 నుంచి 15.5, 16, బెస్ట్ ప్లస్ 16.5, డీలక్స్ ఉంటే 17,000 నుంచి జరుగుతూ ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 కూడా అదే 10,000 నుంచి 12,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5, 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 14.5, 15,000 వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు 16, 16.5, సుపీర్లు ఉంటే 17, 17 పైనే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ నెంబర్ 5, నాందేడ్ నెంబర్ 5 కూడా మార్కెట్లో మీడియాలు, మీడియం బెస్ట్లు తెలపరుచ్చినవి ఎట్లాంటివి కనబడుతున్నాయండి. ఇవన్నీ 10,000 టు 12,000 ఎక్కువగా కనబడుతున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే మాత్రం 12,500 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ వచ్చేసరికి బెస్ట్ ప్లేస్ 15,000, డీలక్స్ వచ్చేసరికి 15,000 పైనే. దాన్ని ఇంకా క్వాలిటీని బట్టి ఆ పైన జరుగుతుంది అనమాట. నాందేడ్ నెంబర్ 5 ఒరిజినల్ నెంబర్ 5 కూడా 15,000, 16,000 నుంచి 18,000, 19,000 కూడా జరుగుతూ ఉంది. క్వాలిటీని బట్టి వేస్తున్నారు, సైజుని బట్టి అండి. ఈ రకాలల్లా సూపర్ 10, నంబర్ 5, 341 బంగారం ఇవన్నీ డిమాండ్గా ఉన్నాయి. కాకపోతే ఇవాళ అయితే సూపర్ 10 మాత్రం టాప్ రేట్ అయితే 190 రూపాయలు దాకా చూసాను. 90, 95 అండి. 200 అయితే కనబడలేదు, అంతగా డిమాండ్ అడగట్లేదు ఏదైనా కానీ. ఈ 341 ఇది 334 అండ్ సూపర్ 10 బిఎఫ్ రకాలు ఇవన్నీ వేస్తున్నారు. 10,000 నుంచి 12,000, 13,000 దాకా వేస్తున్నారండి. 14,000 కూడా వేస్తున్నారు కొద్ది రంగులు ఉంటే మాత్రం. మీడియాలు కూడా 12,000 నుంచి 13, 13.5 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 14, 14.5, బెస్ట్లు 15,000 నుంచి 16, 17,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 17.5 నుంచి 18, 18.5, 19, 19,500 దాకా మరి జరుగుతూ ఉంది. ఇంత పెద్ద మార్కెట్లో మరి ఎక్కడో చోట 2,000 ఎంత 20,000 200 వేసే ఉంటారేమో, మనం మన చేతి చూడలేదండి ఏదైనా. నెక్స్ట్ అలాగే తేజ కూడా ఇవాళ 50 నుంచి 52, 53 ఎక్కువగా జరిగిందండి. ఇంత పెద్ద మార్కెట్లో ఏడో చోట 55 వేసే ఉంటారు ఆ క్వాలిటీ ఉంటే. 55 పైన అయితే లేదు, ఏదైనా 55 లోపే జరుగుతుందండి. ఎక్కువగా 2 3 2 3 డిమాండ్, అది బాగా హెవీ క్వాలిటీ బాగుంటే. లేదంటే 14,000 నుంచి 14,500, 14,800 ఎక్కువ జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే 15,000, 15,200, 300 అవుతున్నారు. మీడియాలు వచ్చేసరికి అయితే 10,500 నుంచి 11.5 దాకా వేస్తున్నారు, 12,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు 14 నుంచి 14.5, 14,800 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 15,000 నుంచి 15,000 చిల్లర ఏదైనా కానీ. బంగారం కూడా మార్కెట్ యార్డులో అయితే మాత్రం ఎక్కువగా బంగారం క్వాలిటీ మీడియాలు తెలపరున్నవి 10,000, 12,000 వేస్తున్నారు. రంగులు ఉంటే 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 13 నుంచి 14,000, బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లేస్ 16,000. డీలక్స్ ఉంటే 17,000 నుంచి 18,500, 19,000 దాకా హెవీ డీలక్స్ ఉంటే జరుగుతున్నాయి. బంగారం బుల్లెట్లు కూడా వేస్తున్నారు 17,000 నుంచి 18.5, 19,000 దాకా. ఇవి కూడా డీలక్స్, హెవీ డీలక్స్ ఉంటే కనబడుతుంది. ఈ బుల్లెట్లు కూడా మీడియాలు బాగా తెలపరున్నవి ఇవే ఉన్న 12,000, 10,000 నుంచి 13,000 లోపే జరుగుతున్నాయండి. అందులో మీడియాలు ఉన్నాయి, బిఎఫ్లు ఉన్నాయి, తెలపరున్నవి ఉన్నాయి, అవన్నీ 10,000 నుంచి 13,000. మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15, 15.5, బెస్ట్ ప్లేస్ 16. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 18 దాకా మార్కెట్లో బుల్లెట్ రకాలు వేస్తున్నారు. Yellow chilli and yellow gold మిర్చి కూడా నిన్న మీకు వీడియో పెట్టాను కదా, టాప్ ఆ రేట్ అయితే జరుగుతుందండి. అయితే ఎక్కువ శాంపిల్స్ పెట్టట్లా, పెడితే మరి ఎట్లా జరిగిందో ఎవరికైనా తెలిసిద్ది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకా బిఎఫ్ రకాలు ఉంటే అవి కూడా 17,000, 18, 20,000 లోపు జరుగుతుందండి. ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ మంచి రకాలు ఉంటే 20 నుంచి 25, 30 రూపాయలు. ఇంకా అంతకు మించిన క్వాలిటీని పెడితే కానీ ఏదైనా చెప్పలేము అవి ఇచ్చరికి. టమోటా అండ్ సపోటా మిర్చి గుంటూరు మార్కెట్లో పెద్దగా డిమాండ్ లేదు. 15,000 నుంచి 20, 25,000 మార్కెట్ ఉంది వాటికి డిమాండ్ గుంటూరులో అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే డబ్బీ బ్యాడ్కి అంటే కడ్డీ బ్యాడ్కి కూడా మార్కెట్ గుంటూరు యార్డ్లో వాటికి పెద్దగా డిమాండ్ లేదు. అవి కూడా 17,000 నుంచి 20,000, 25,000 లోపే జరుగుతూ ఉంది. ఏదైనా సీడ్ రకాల తాలు వచ్చేసరికి అయితే మార్కెట్లో 5,000 నుంచి 7,000 తెలపరున్న వేస్తున్నారండి. రంగులు ఉంటే 7,000 నుంచి 9,000. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 7,000 కూడా తెలపరున్న జరుగుతున్నాయండి. రంగులు ఉంటే 8,000, 9,000, 95 రూపాయలు కూడా. కలగలుపులు ఉంటే 100, 110, 120 రూపాయల దాకా వేస్తున్నారు బుచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాల తాలు కూడా 5,000 నుంచి 7,000. బ్యాడిగి రకాల్లో బిఎఫ్ రకాలు ఉంటే అవి కూడా 6,000, 7,000, 8,000 వేస్తున్నారండి. రంగులు ఉంటే 8,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా అయితే మాత్రం. తేజ తాలు 80, 85, 90 రూపాయలు కూడా ఉన్నాయి. కథ రైతులు ఇవ్వట్లేదు, ఆ రేట్లు అడుగుతున్నారు. మళ్ళీ కలగలుపులు ఉంటే 95 నుంచి 100, 105, 10 రూపాయల దాకా వేస్తున్నారు తేజ తాలు వచ్చేసరికి అయితే. సంఘం అండ్ 414 మిర్చి అంటారు. అవి కూడాను 10,000 నుంచి 12,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 12.5, 13,000. బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5 దాకా సంఘం వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సినర్జీ 275, 279, 26 ఇవన్నీ కూడా మార్కెట్లోనైతే 10,000 నుండి 12,000 మీడియం రకాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13.5 నుంచి 14, 14.5. నెక్స్ట్ అలాగే రోమియో 26 కూడా మార్కెట్లో 150 నుంచి 52, 53 రూపాయల దాకా వేస్తున్నారండి. రోమియో 26 మీడియాలు 10,500, 11,000, 11.5. మీడియం బెస్ట్లు 12,000, 12,500. బెస్ట్లు 13 నుంచి 13.5, 14,000 దాకా వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే 15, 15,200, 300, 5, 155 కూడా చెప్తున్నారు. నేను 152, 53 రూపాయల దాకా చూసాను. సార్క్ తేజ, తేజ లాగా సన్న కట్టు ఉంటే మాత్రం 145 రూపాయలు కూడా వేస్తున్నారు. ఇంకా 150 కూడా చెప్తున్నారు. లేదు, 145 రూపాయలు అయితే తేజ లాగా సన్న కట్టు ఉంటే జరుగుతుందండి ఎక్కువగా. ఈ సార్క్ తేజ మీడియాలు 10,500, 11, 11.5. మీడియం బెస్ట్లు 12, 12.5. బెస్ట్లు 13, 13.5. డీలక్స్ ఉంటే 14 నుంచి 14.5 దాకా వేస్తున్నారు. సార్ తేజ 26 తేజ ఇంచుమించుగా ఒకేలా జరుగుతున్నాయి. ఏదైనా ఈ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.